మనం పెంచుకునే చిన్ని చిన్ని గార్డెన్స్ కానివ్వండి, బాల్కనీస్లో, ఇంటి ముందు కొంచెం ప్లేసెస్లో ఏమైతే మనకిష్టమైన మొక్కల్ని పెంచుకుంటున్నామో, సో ఆ మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి కొన్ని టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో పుష్కలంగా మన మొక్కలకి లభిస్తూ ఉండాలి. ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో మనము ఏమైతే ఎన్పీకే ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో అదే ప్రాసెస్లో మన మొక్కలు ఈ సమ్మర్లో కూడా ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడానికి అండ్ ఏమైతే ఫ్లవర్స్ మీరు ఒక మంచి షైనీ లుక్లో చూస్తున్నారో అలాంటి లుక్ అనేది మీకు రావడానికి, ఫ్రూట్స్ అయితే వెజిటేబుల్స్ అయితే టేస్టీనెస్ ఇవ్వడానికి మన మొక్కలలో ఎక్కువ పర్సంటేజ్ పొటాషియం, ఫాస్ఫరస్ అనేది చాలా చాలా అవసరం. సో అవి తగినంత మోతాదులో మన మొక్కల మట్టి భాగంలో ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం, బుషీనెస్ ఇవ్వడం, ఇలాంటి ఫ్లేవర్ గ్రోతింగ్ అనేది రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఎక్కువగా గ్రోత్ అవ్వడానికి పొటాషియం, ఫాస్ఫరస్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో అవి మన ఇండ్లలో ఉంచి వచ్చే వేస్టేజెస్, చాలామంది అది వేస్టేజెస్ అని పడేస్తూ ఉంటారు. సో అది వేస్టేజెస్ కాదండి. అందులో ఉండే పొటాషియం, ఫాస్ఫరస్ మన మొక్కలను ఎక్కువ గ్రోత్నెస్ ఇవ్వడానికి, బుషీనెస్ ఇవ్వడానికి, ఇటువంటి అందమైన ఫ్లేవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవ్వడానికి దోహదపడతాయి. సో అదొచ్చేసి రెండే రెండు ఇంగ్రీడియంట్స్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్లోనే ఉండడం జరుగుతాయి. సో వాటి గురించి డీటెయిల్డ్ మనం తెలుసుకుందాము. సో దానికన్నా ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని స్కిప్ చేయొద్దు. ఎస్పెషల్లీ మనం ఫర్టిలైజర్స్ గురించి, ముఖ్యంగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు అస్సలు స్కిప్ చేయొద్దండి. దీనివల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఫర్దర్గా మీకు ఎటువంటి డౌట్స్ అనేవి లేకుండా మీరు ఈజీ హెల్దీ ఆర్గానిక్ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేసుకోగలుగుతారు. సరేనా? సో ఇంకా మనము ఈరోజు ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము రండి. ఈరోజు ఫర్టిలైజర్ని మనం చాలా సింపుల్గా తొందరగా మట్టి భాగంలో ఇమిడిపోయే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు ఇంగ్రీడియంట్స్ ఇందులో మనం యాడ్ చేసాము. ఒకటి వచ్చేసి పొటాటో పీల్స్, తర్వాత వెల్లుల్లి పీల్స్. పొటాటో పీల్స్లో పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండిద్ది. మనకి మన మొక్కలు మొగ్గలు స్టార్ట్ అయ్యే సిచ్యువేషన్స్లో, అంటే మొగ్గలు రాలిపోతున్నాయి లేదా ఒక మొక్క డల్నెస్ని ఇస్తుంది, గుబురుగా రావడం లేదు అన్న ప్రాసెస్లో మనం ఈ పొటాటో పీల్స్ని యూజ్ చేయొచ్చు. చాలా వీడియోస్లో మనం పొటాటో పీల్స్ గురించి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేసి మనం మాట్లాడుకున్నాము. దాన్ని మనం వాటరీ రూపంలో ఇవ్వచ్చు, బూస్ట్ రూపంలో ఇవ్వచ్చు, కంపోస్ట్ రూపంలో ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం మూలంగానే ఎలాగైతే మీరు ఇక్కడ ఇంత గ్రీనరీని మీరు చూడగలుగుతున్నారో, సో ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్సే ఇంత గ్రీనరీని ఇవ్వగలుగుతాయి. ఎస్పెషల్లీ ఏవైతే మనకి ఎక్కువ పర్సంటేజ్లో వర్క్ అవుతాయో ఆ ఫర్టిలైజర్స్ని మనం రెగ్యులర్గా మార్చి మార్చి ఇస్తూ ఉండాలండి. ఏదైతే ఒక ఫర్టిలైజర్ ఇచ్చేసామో ఆ ఫర్టిలైజర్ని ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండకూడదు. సో రిపీట్ చేస్తానే ఉండాలి. అప్పుడే తగినన్ని పోషకాలు మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో వెళ్ళడం జరుగుతాయి. పొటాటో తీసేసుకున్నాను. పొటాటో పీల్స్ వచ్చేసి ఒక 3 పెద్ద సైజ్ ఆలుగడ్డని తీసేసుకొని ఆ పీల్స్ని ఎండబెట్టాను. వెల్లుల్లి పీల్స్ అనేవి ఆల్రెడీ ఎండే ఉంటాయి కాబట్టి వెల్లుల్లి పీల్స్ ఒక గుప్పెడు తీసేసుకున్నాను. ఈ వెల్లుల్లి పీల్స్ మన మొక్కలకి ఎలా యూజ్ అవుతాయంటే మొక్కల మట్టి భాగంలో ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండే విధంగా. ఇప్పుడు మొక్కలు అనేవి చాలా డెలికేటెడ్గా ఉంటున్నాయి. సో ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. సో వాటి నుంచి కాపాడడానికి వెల్లుల్లి అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో వెల్లుల్లి పీల్స్ని మనం డస్ట్బిన్లో పడేసే బదులు ఇలా యాడ్ చేయండి, ఓకేనా. సో ఇలా 3 పెద్ద సైజు ఆలుగడ్డ పీల్స్ని ఎండబెట్టేసి వాటిలో వెల్లుల్లి పీల్స్ వేసేసి ఫైన్ మిక్సీ చేసేసాను. దీన్ని జస్ట్ ఇంత 1 టీ స్పూన్, ఎంత పెద్ద కుండీ అయినా చాలండి, 1 టీ స్పూన్ వేసేయండి. మన మొక్కలకి ఒక్కసారి వేసినట్లయితే మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు మొగ్గలు రాలకుండా ఉండడానికి, బుషీనెస్ని ఇవ్వడానికి, ఎటువంటి పెస్ట్ అటాక్ రాకుండా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లి పీల్స్ వేసాము. పీల్స్లోనే ఎంత ఘాటు ఉంది, ఆ ఘాటు అనేది మన మొక్కలకి పెట్టే ఎటువంటి కీటకాలకు కూడా నచ్చదు. ఈవెన్ సాయిల్ భాగంలో ఫంగస్ ఏదైతే అటాక్ అయి ఉంటుందో వాటికి కూడా ఇవి నచ్చవు, ఓకేనా. సో దానివల్ల మనం ఎక్కువ బెనిఫిట్ అనేది తీసుకోగలుగుతాము మొక్కల్ని పెంచడానికి, సరేనా. సో ఇలా మనం ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. అండ్ సాయిల్ భాగంలో ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. సో ఇక్కడ కుండీ భాగంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా వేస్టేజెస్ ఉంటే అది తీసేయండి. లైక్ వేస్టేజెస్ అంటే పిచ్చి మొక్కలు రావడం అలాంటివి ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఏమైతే రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో న్యూట్రిషన్స్ అందాలి అనేసి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుందో, సో అవన్నీ కూడా ఆ పిచ్చి మొక్కలు అనేవి తీసేసుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ మిర్చి మొక్క ఉంది. సో ఇది మనకు అవసరం లేదు, అందుకనేసి నేను తీసేసుకుంటున్నాను.
ఇలాగా మీరు ఏ సాయిల్ భాగంలో అయినా చూడొచ్చు, మనకి ఎక్కడా కూడా పిచ్చి మొక్కలు అనేవి ఉండవు. సో అలా లేకుండా ఉండాలి. తర్వాత మనము ఇక్కడ అంటే మనం ఇక్కడ కాండం భాగం దగ్గర కాకుండా ఎడ్జెస్లో సాయిల్ భాగాన్ని జస్ట్ మనం స్పూన్తో తీసేస్తుంటేనే పూర్తిగా రావడం జరుగుతుంది. ఎప్పుడు కూడా సాయిల్ భాగం ఇలానే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మొక్క యొక్క సాయిల్ భాగం హెల్దీగా ఉన్నట్టు, అదేవిధంగా మొక్క హెల్దీగా వస్తున్నట్టు. చూసారా? సో ఇలాగా మొత్తం తీసేసేయండి. తీసేసిన తర్వాత జస్ట్ 1 టీ స్పూన్ చాలు. చూసారా? ఇలా 1 టీ స్పూన్ ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఏవైతే టాప్ సాయిల్ తీసేసారో ఆ సాయిల్తో క్లోజ్ చేసేయండి. నెక్స్ట్ సేమ్ అన్ని మొక్కలకి ఇలానే ఇచ్చేసేయండి. ఎడ్జెస్లో ఉన్న కొంచెం సాయిల్ భాగాన్ని తీసేసుకొని అందులో 1 టీ స్పూన్ యాడ్ చేయండి. అండ్ మిగతా సాయిల్ భాగం మొత్తం కూడా వేసేసి క్లోజ్ చేసేసి నార్మల్ వాటర్ అనేది చేసేయండి. దీన్ని ఇంకొక రూపంలో కూడా మనం ఇవ్వచ్చు. ఎలాగైతే మనము ఈ పౌడర్ని ప్రిపేర్ చేసామో సో ఆ పౌడర్ మొత్తంని కూడా ఎంత క్వాంటిటీలో అయితే 3 పెద్ద size of potato peels and గుప్పెడు వెల్లుల్లి తీసేసుకున్నామో అంత క్వాంటిటీకి ఒక 15 లీటర్ల వాటర్ యాడ్ చేసేసి మనం డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయొచ్చండి. మనం ఈ మధ్య ఎక్కువగా ఫర్టిలైజర్స్ ఇవ్వడం మూలంగా అంటే వాటరీ రూపంలో ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అందుకనేసి నేను పౌడరీ రూపంలో ఇచ్చేస్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేయొచ్చు. ఈ రెండు ప్రాసెస్లో మీకు ఏది వీలుగా అనిపించిందో అలా చేయండి, సరేనా? సో ఇలా మనము అన్ని మొక్కలకి ఎడ్జెస్ భాగంలో కొంచెం సాయిల్ భాగం తీసేసుకొని అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలా నేను అన్నిటికీ ఇచ్చి మీతో కలుస్తాను. అండ్ ఫర్దర్గా వాటరింగ్ ప్రాసెస్ అనేది చేసుకుందాం. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత వాటర్ అనేది చేసేసుకుందాము. అన్ని మొక్కలకి తగిన మోతాదులో వాటరింగ్ అనేది చేసేసుకుందాము. హాఫ్ లీటర్ వాటర్ చాలండి, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. మనం ఈ సమ్మర్లో 2 టైమ్స్ వాటర్ ప్రాసెస్ చేస్తాం కాబట్టి తగినన్ని నీళ్లు మాత్రమే, మొక్కకి ఎంత మోతాదులో కావాలో అంత మాత్రమే వేసేయండి.
సో ఇలాగా మన మొక్కలు ఎదగడానికి ఏవైతే న్యూట్రిషన్స్ అవసరమవుతాయో ఇలా టైం టు టైం ఇచ్చేస్తున్నట్లయితే ఫ్లవర్స్ అనేవి ఇంత అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి. మంచి రంగులో పూల మొక్కలు కానివ్వండి, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఎక్కువ హెల్దీనెస్ని పెంచడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని మీ మొక్కల మీద యూటిలైజ్ చేయండి. ఇటువంటి పదార్థాలను ఎప్పుడూ కూడా వేస్ట్ చేయకుండా వీటిలో ఉన్న న్యూట్రిషన్స్ని అన్నిటినీ కూడా పూల మొక్కల మీద పూర్తిగా వినియోగించుకోండి. మొక్కలు అనేవి హెల్దీగా రావడం జరుగుతాయి. సో ఫైనల్గా ఫ్లేవర్స్ అనేవి చూడండి ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ ఆఫ్టర్ ఫర్టిలైజర్స్ మీ మొక్కలకి ఎలా వర్క్ అయ్యాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలా మంచి రంగులో పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా బుషీనెస్గా రావడం మాత్రం కన్ఫామ్గా జరిగిద్దండి. సో ఫ్లేవర్స్ అన్నీ కూడా చూసేయండి. కుంకుమ కలర్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ చిన్న మందారం అండ్ రెక్క మందారాలు, పింక్ కలర్, అదేవిధంగా red colour and white colour మందారాలు, సో గంధం కలర్ మందారం, ఇంకా మనకి పైన మందారాలు అనేవి చాలా చాలా పెద్ద సైజు.